హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇది ఫుల్ వీడియో తీశానండి. అంటే నేను మొక్కల గురించి బ్యాక్ యార్డ్లో చాలా రోజులు అవుతుంది ఫుల్ వీడియో తీయక. అండ్ ఎప్పుడు కూడా షార్ట్ వీడియోసే తీసి యూట్యూబ్లో అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నాను. సో ఈరోజు ఫుల్ వీడియో తీయాలనిపించింది. ఈ వీడియో తీసింది ఒక వింటర్ ఒక 2 రోజుల్లో చలి స్టార్ట్ అవుతుంది అన్న టైంలో ఈ వీడియో తీశాను. అండ్ ఆ రోజు గాలి కూడా అసలు చాలా వచ్చేస్తుంది. అండ్ ఏంటంటే మనకి చెట్లకి అంటే కాకర పాదుకు అండ్ అలాగే చిక్కుడు పాదుకి చిక్కుడుకాయలు ఉన్నాయి. అండ్ అలాగే కాకరకాయలు కూడా ఉన్నాయి. కాకరకాయలు పిందెలు అయితే చాలా ఉన్నాయి. అండ్ కొన్ని కాయలు కూడా ఉన్నాయి. సో చలికి ఎలా ఉంటుందో తెలీదు కాకరపాదు. అంటే మేము ఫస్ట్ టైం ఈ ఇయర్ ఫస్ట్ టైం వేసాము. అండ్ అలాగే చిక్కుడు పాదు కూడా ఫస్ట్ టైం వేసాము. సో అంటే పెద్ద పెద్ద కాయలు అవన్నీ కట్ చేసేద్దాము కాకరకాయలు అనేసి అనుకొని ఈరోజు కట్ చేద్దామనేసి బ్యాక్ యార్డ్కి వచ్చాము. అండ్ అలాగే ఇవి వచ్చేసి గోరు చిక్కుళ్ళు, అది కూడా మొత్తం ఎండిపోతుందండి. ఇంకా చలికి కొంచెం అది పాడైపోతుంది, తెలిసిపోతుంది. ఇంకా అదైతే లోపల పెట్టట్లేదు మేము వింటర్ టైంలో, ఎందుకంటే ఇంకా మాకు ఆల్రెడీ చాలా మొక్కలు ఉన్నాయి, అవే చాలా టైం తీసుకుంటుంది, మళ్ళీ అంటే స్పేస్ తీసుకుంటుంది. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వేద్దాంలే గోరు చిక్కుళ్ళు అనేసి ఈసారి అయితే ఇంకా అవి లోపల పెట్టట్లేదండి. ఇక్కడైతే అన్ని కాకరకాయలు కట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఆరు కూడా హెల్ప్ చేస్తున్నాడు మాకు కాకరకాయలు కట్ చేయడానికి. సో ఇలా ఇంకా ఇవి కట్ చేసిన తర్వాత కూడా పిందెలు చాలా ఉన్నాయి. ఇంకా అవి చూద్దాము, మరీ ఫ్రీజింగ్ పాయింట్ అయితే రావట్లేదు కదా, జస్ట్ చలి స్టార్ట్ అవుతుంది అంతే. ఇంకా మరీ ఫ్రీజింగ్ పాయింట్ ఫ్రీజింగ్ టెంపరేచర్కి వచ్చినప్పుడు ఏంటంటే ఆ టైంలో ఇంకా మనకి ఏ మొక్కలు ఉండవు, బయట ఏ మొక్కలు పెట్టినా మనవి ఏవి ఉండవు, అన్నీ పాడైపోతాయి. సో అప్పటి వరకైతే చూద్దాము, మరీ ఒకవేళ పాడవుతున్నాయి అన్న టైంలో కాకరకాయలు మిగతావి కూడా చిన్న చిన్నగా ఉన్నా కూడా కట్ చేద్దాము అనేసి అనుకుంటున్నాము. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇది మేము చూసుకోలేదు, ఈ కాయ పైన ఉండింది అసలు ట్రెల్లిస్ పైన. మేము అప్పుడు అది కిందికి వేసేసాము. అదేంటంటే మాకు కనిపించక మొత్తం పండిపోయింది. పండిపోయిన తర్వాత అప్పుడు కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంటే అక్కడ ఏంటో కాయ ఉన్నట్టుంది అనేసి అప్పుడు మేము ఇలా చూసామన్నమాట. సో ఆ టైంలో తెలిసింది కాకరకాయ ఉందనేసి. ఇంకా మేము విత్తనాలకు అనేసి అలాగే వదిలేసాము. అండ్ యా ఇక్కడ కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు కూడా తగ్గిపోతుందండి, ఇంకా చలి స్టార్ట్ అయింది కదా, మేబీ అందుకేనేమో ఎక్కువగా బెండకాయలు అయితే రావట్లేదు లాస్ట్ టైం వచ్చినంతగా. ఇంకా అవి కూడా ఒక 2-3 ఉంటే అవి కూడా కట్ చేసేసాము. అండ్ కాకరకాయలు కూడా చూస్తున్నారు కదా, పిందెలు చాలా ఉన్నాయి.
మళ్ళీ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్న టైంకి, అంటే మీకు ఈ వీడియో పోస్ట్ చేసే ఒక 2-3 రోజుల తర్వాత నేను మళ్ళీ అవన్నీ కట్ చేయాలి. ఎందుకంటే ఇంకా చలి బాగానే స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే కాయలు కూడా అప్పటికి కొంచెం కాకరకాయలు పెద్దగా అయిపోతాయి. అండ్ యా అదండి, మళ్ళీ అదే అనుకుంటూ ఉన్నాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో మళ్ళీ ఇవన్నీ మళ్ళీ మొక్కలు వేస్తాము, అప్పటి వరకు ఇంకా బోరింగ్గా ఉంటుంది మాకు అనేసి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా అండి ఎవ్రీడే ఈ సమ్మర్ వచ్చి, అంటే సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుండి మళ్ళీ సమ్మర్ అయిపోయేంత వరకు మాకు ఇంకా మా ప్రపంచం అంతా ఈ బ్యాక్ యార్డ్లోనే అండి. మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ ప్యాటియో వెళ్ళి ఫస్ట్ మొక్కలే చూస్తాము. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి ఒకసారి చెట్లన్నీ చూసుకుంటాం. అదొక ఆనందం అండి, అలా చూసుకుంటూ ఉంటే అదొక హ్యాపీనెస్ ఇస్తుంది మాకు. ఆరు కూడా అంతే, మేము ఒకవేళ గుర్తు లేక, మాకు అసలు గుర్తుండకుండా ఉండదు, ఒకవేళ గుర్తు లేకపోయినా ఆరు గుర్తు చేస్తాడు, చెట్ల దగ్గరికి వెళ్దాం, చెట్ల దగ్గరికి వెళ్దాం అనేసి అలా చేసేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం కూడా యాజ్ is water పట్టడానికి వెళ్తాము, అలాగే ఏమైనా కూరగాయలు ఉంటే కట్ చేయడానికి వెళ్తాము. అలా ఎప్పుడు కూడా చెట్లలోనే ఉంటాము. ఈ వింటర్ ఇంకా కొంచెం బోరింగ్గానే ఉంటుంది. అండ్ అలాగే ఈ చలికి బయటికి కూడా అలా వెళ్ళాలనిపించదు కాబట్టి ఇంట్లోనే ఉంటాము ఎక్కువగా. సో అలా కాకరకాయలు అండ్ అలాగే బెండకాయలు కట్ చేశాను. మీరు స్టార్టింగ్లో కొన్ని టొమాటోస్ కూడా ఉన్నాయి, ఆ టొమాటోస్ కూడా కట్ చేసాము. అండ్ ఈ టొమాటోస్ ఏంటంటే మనము మరీ ఫ్రీజింగ్ పాయింట్ వస్తుంది కదా, ఆ టైంకి ఏంటంటే మేము పచ్చివి చాలా ఉంటాయి, అలా వస్తుంది అన్న టైంలోనే ఇంకా ఒక 2-3 రోజుల ముందు పచ్చివైనా కూడా టొమాటోస్ అన్నీ కూడా కట్ చేస్తాము. అసలు చెట్లకి పచ్చి టొమాటోలు తెగ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అవన్నీ కట్ చేసిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. అవన్నీ ఏంటంటే మనము బనానాస్ దగ్గర పెట్టామనుకోండి అసలుకి చాలా ఈజీగా పండిపోతాయి, ఒక 2-3 రోజుల్లో మంచిగా పండిపోతాయి. నేను అవి కూడా షేర్ చేస్తాను కమింగ్ వ్లాగ్స్లో. సో అలా పండిపోయిన తర్వాత మనం ఏదో ఒక పచ్చడి చేసుకోవచ్చు. ఒకవేళ పండకపోయినా కూడా పచ్చి వాటితో కూడా పచ్చడి బాగానే ఉంటుంది, టొమాటో పచ్చడి. అండ్ ఇక్కడ చూడండి, నా ఫేవరెట్ అండి వైట్ ఫ్లవర్స్ చామంతులు ఎంత బాగుంటాయో. నాకు ఎల్లో కంటే కూడా వైట్వి చాలా ఇష్టం. ఇక్కడ మీరు చూస్తున్న వాటిల్లో
సో ఇప్పుడే కాకరకాయలు, బెండకాయలు, టొమాటోలు కట్ చేసాము. అక్కడ కింద ఉన్నాయి కదా. యా, అండ్ ఇవి రెండు లోపల పెట్టాలి, ఇది అండ్ అలాగే కలబంద. ఎందుకు నవ్వుతున్నావు బేబీ?
Because you
so ఇంకా కాకరకాయలు చాలా ఉన్నాయి,
Mom, look at me.
కానీ రేపటి నుండి చలి బాగా స్టార్ట్ అవుతుంది. ఇవి చిన్నగానే ఉన్నాయి.
సో ఇంత గ్రీన్ గ్రీన్గా చూస్తున్నాము.
Honey, honey.
ఇంకా ఫ్రీజింగ్ టెంపరేచర్ వచ్చినప్పుడు ఇవన్నీ పోతాయి. అలా చెయ్యొద్దు, అలా బ్యాడ్ బాయ్. ఏం తిందాం అనుకుంటున్నావు నువ్వు చెప్పు?
Tomato.
Tomato. స్టార్టింగ్లో నీకు కాదు, స్టార్టింగ్లో నీకు
If I eat one, I'll like it.
కింద పెట్టడానికి అది ఉందా?
అసలు
అది కూడా ఉండాలి.
2D shape.
ఇది ఎల్లో అవుతున్నాయి లీవ్స్ అప్పుడే.
అదే
ఏ అరవై బిడ్డ డోర్ తీద్దురా.
ఇది కూడా మాకు ఒక 5 సంవత్సరాల నుండి ఉంటుంది ఇది. నువ్వు తీసుకెళ్ళారు బేబీ. Mini vlog. So ఇప్పుడు నేను పైకి వెళ్ళాక మీకు vegetables చూపిస్తాను, కాకరకాయలు అండ్ అలాగే మిగతా కూరగాయలు ఏమేమి వచ్చాయనేది. ఇవి కాకరకాయలు ఈ బుట్ట నిండా వచ్చాయి. అండ్ అలాగే ఇవి ఇవన్నీ కింద పెట్టేస్తున్నాను. సో ఇదన్నమాట, ఇవి ఇన్ని వచ్చాయి. Welcome back అండి. సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. నేను లైక్ ఫేస్కి ఫేస్ వాష్ ఏం యూస్ చేస్తాను అనేది చెప్తాను. అంటే ఇదే రోజు యూస్ చేస్తాను అంటే కాదు, అప్పుడప్పుడు ఒక్కొక్క రోజు మారుతూ ఉంటుంది, ఒక్కొక్క రోజు కొన్ని డేస్ సేమ్ ఉంటుంది, మారుతూ ఉంటుంది. సో నేను చూపిస్తాను ఇప్పుడు నేనేం వాడతాను అనేది, అంటే నా ఈవినింగ్ టైం ఎలా ఉంటుంది అనేది. సో మార్నింగ్ ఆఫీస్ వెళ్ళేసి వచ్చాను. ఇంకా తర్వాత మీరు చూసారు కదా, బ్యాక్ యార్డ్కి వెళ్ళి vegetables కట్ చేసాము. సో ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. యా, కలుద్దాం మళ్ళీ. బాయ్. So welcome back. ఇప్పుడైతే ఫస్ట్ హెయిర్ టై చేసుకుంటున్నాను. ఈ మధ్య నా హెయిర్ తెగ ఊడిపోతుందండి, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, బాగా ఊడిపోతుంది ఇప్పుడు. సో నేను రీసెంట్గా కూడా చెప్పాను, నేను ఓల్డ్ స్కూల్ వాళ్ళవి యూస్ చేస్తున్నాను అనేసి. సో ఇది వచ్చేసి face wash, old school arrack of Indian spices. ఇది క్లెన్సింగ్ నెక్టార్ అని ఉంది ఇక్కడ. ఇది 100 ml. So నేను ఇందులోనే ఇంకొకటి కూడా తీసుకున్నాను.
ఇది మిస్ట్ టోనర్. ఇది నేను ఇది టోనర్ ఎక్కువగా యూజ్ చేయలేదు, అంటే ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తున్నాను కానీ రెగ్యులర్గా అయితే యూజ్ చేయట్లేదు. ఇది సాఫ్రాన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, రెడ్ శాండిల్వుడ్ సాఫ్రాన్. ఇది కూడా క్లెన్సింగ్, ఇది కూడా క్లెన్సర్. సో ఈ రెండిట్లలో ఏదో ఒకటి యూజ్ చేస్తాను. నా దగ్గర ఈ రెడ్ శాండిల్వుడ్ అండ్ సాఫ్రాన్ది పౌడర్ కూడా ఉంది, ఇలా లిక్విడ్ కాకుండా. నేను స్టార్టింగ్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఇలా లిక్విడ్స్ కాకుండా పౌడర్సే యూజ్ వాడి వాళ్ళ సైట్లో ఓన్లీ పౌడర్స్వే ఉండేవి. దాని తర్వాత ఇలా లిక్విడ్స్ కూడా, లిక్విడ్స్లో కూడా ఇలా క్లెన్సర్స్ వాళ్ళు పెట్టారు. సో నేను అప్పుడు తీసుకున్నప్పుడు పౌడర్ అనమాట. సో ఆ పౌడర్ కూడా ఉంది. నేను డైలీ ఆ పౌడరే యూజ్ చేస్తాను స్నానం చేసేటప్పుడు, అంటే బాతింగ్ టైంలో. సో అందుకనేసి నేను ఇది కూడా ఎక్కువగా యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తాను. అంటే నేను ఎప్పుడు రెగ్యులర్గా పౌడర్ యూజ్ చేస్తాను కాబట్టి సేమ్, ఇది చాలా రేర్గా యూజ్ చేస్తాను. ఎప్పుడైనా బయటికి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తాను. అండ్ అలాగే ఈరోజు యూజ్ చేస్తుంది వచ్చేసి ఇండియన్ స్పైసెస్ క్లెన్జింగ్ నెక్టర్. ఏం లేదు, జస్ట్ ఇలా కొంచెం అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం వాటర్ అప్లై చేసేసుకుంటే అయిపోతుంది.
సో ఇంతే అండి. నేను ఎక్కువగా న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయడానికే ట్రై చేస్తాను. లైక్ అంతకుముందు అంటే ఫేస్ are బాడీకి అయితే కంపల్సరీ న్యాచురల్ ప్రోడక్ట్సే యూజ్ చేస్తాను. ఏంటంటే హెయిర్కే నేను ఆ మధ్య నాది హెయిర్కి పెద్ద స్టోరీ అండి, నేను తర్వాత చెప్తాను. హెయిర్కే చాలా చాలా వాడి మళ్ళీ బ్యాక్ టు my routine వచ్చేసాను, లైక్ షికాకాయ పౌడర్.
సో ఈవినింగ్ టైమ్స్లో నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నేను ఈవినింగ్ టైమ్స్ నైట్ పడుకునేప్పుడు ఎక్కువగా ఫేస్కి ఏమీ పెట్టను. అన్ని క్రీమ్స్, నైట్ క్రీమ్ అని సీరమ్స్ అలాంటివి ఏమి యూజ్ చేయను. జస్ట్ ఒక ఆయిల్, మీరు ఏదైనా తీసుకోవచ్చండి. Kumkumadi oil, saffron oil or any oil, మీకు ఏది సూట్ అవుతుందో అది అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఓల్డ్ స్కూల్ వాళ్ళదే ఇది కూడా, కుంకుమాది సాఫ్రాన్ ఎసెన్షియల్ ఫేస్ ఎలిక్సర్, ఇది యూజ్ చేస్తున్నాను. నేను లాస్ట్ వీడియోస్లో కూడా షేర్ చేశాను. అంతకు ముందు నేను ఈ ట్రైబ్ కాన్సెప్ట్స్ వాళ్ళది కొలాజిన్ బూస్టింగ్ శిలాజితాది తైలం, యా కొలాజిన్ బూస్టింగ్ తైలం అండి ఇది. సో ఇది నేను ఒక 3 బాటిల్స్ వాడాను. దాని తర్వాత నాకు ఎందుకో ఇది ట్రై చేయాలనిపించింది. ఇది చూసారా, నేను చాలా వాడేశాను.
ఇది అయితే నాకు ఇది అంటే సేమ్ అండి, నాకు అది ఒకటే ఇది ఒకటే, కానీ ఇది తీసుకున్నాను అండ్ అలాగే ఇది కంటిన్యూ చేస్తున్నాను అనేసి ఇది వాడుతున్నాను. అలాగే ఇప్పుడు మన హ్యాండ్స్కి ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇలా లిప్స్కి కూడా లిప్స్కి యూస్ చేస్తాను. అండ్ అలాగే ఇలా నెక్ చుట్టూ ఇలా, అంటే వేస్ట్ అవ్వకుండా మనం మళ్ళీ మనము హ్యాండ్ వాష్ అలా చేసుకోకుండా మనం మంచిగా ఇలా అప్లై చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. సో ఇది నా night time skin care routine. And ఇలా పెట్టుకొని మీరు బయటికి వెళ్ళొద్దు, ఇంట్లో ఉన్నప్పుడే ఇది పెట్టుకోండి. ఎందుకంటే మనం బయటికి వెళ్తే మళ్ళీ ఏంటంటే బయట డస్ట్ అది ఇది ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి ఆ డస్ట్ వచ్చేసి మళ్ళీ మన ఫేస్ మీద పడి మళ్ళీ మనకి స్కిన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, లైక్ పింపుల్స్ అయినా ర్యాషెస్ అయినా అలాంటివి వస్తూ ఉంటాయి. సో ఇంట్లో ఉన్నప్పుడే నైట్ టైం పడుకునే ముందు అప్లై చేసుకోండి. బాయ్.
యాక్చువల్గా నేను డిన్నర్ చేయకుండా నా night time skin care routine complete చేసేసుకున్నాను. ఎందుకంటే అప్పుడే చాలా టైర్డ్ అయిపోయినాను. సో ఫ్రెష్ అప్ అవుదాం అనేసి వెళ్ళాను. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి గ్వాక్మాల్ అండి. సో అవకాడోతో గ్వాక్ చేసేసుకున్నాము. ఎప్పుడు అయితే ఎవ్రీ వీక్, నేను లాస్ట్ టైం కూడా షేర్ చేశాను, లైక్ ఎవ్రీ వీక్ మేము గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు అవకాడోస్ కూడా తెచ్చుకుంటాము. వీక్ ఒకసారి అవకాడో గ్వాక్ లాగా చేసుకొని చిప్స్తో తింటాము. ఆర్ ఇలా ఈసారి ఫస్ట్ టైం ట్రై చేసామండి బ్రెడ్తో. ఇలా హోల్ వీట్ బ్రెడ్ తెచ్చుకొని దాంట్లో ఎక్కువ నట్స్ ఉంటాయి. సో ఇలా దీనిలో టోస్ట్ లాగా చేసుకొని తిన్నాము. చాలా చాలా బాగుంది, చిప్స్ కంటే చాలా బాగుంది. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. ఇదన్నమాట వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.